Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో సగ్గు బియ్యంతో చల్ల పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వర్షాకాలంలో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. చల్ల చల్లని వర్షంలో వేడి వేడి పునుగులు పుల్ల పుల్లగా కరకరలాడుతూ టేస్టీ టేస్టీగా ఉంటాయండి. దీనికోసం మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాము. నేను సగ్గుబియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నానిన తర్వాత 2 ఉల్లిపాయలని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుముకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. దీనికోసం నేను హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే half teaspoon baking soda add చేసుకున్నాను. సగ్గు బియ్యంలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, సో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ వాటర్ అవసరం వస్తే పుల్లటి పెరుగుని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పునుగులు వేయడానికి కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వాడటం వల్ల పునుగుల్లో పుల్లదనం అనేది పోయి అంత టేస్టీగా అనిపించదు. పునుగులు ఎప్పుడూ వేడి వేడిగా బాగా కాగిన ఆయిల్లోనే వేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కరకరలాడుతూ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉన్నప్పుడు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీసుకొని నిమ్మకాయ కారంతో కానీ తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.